Hi friends, welcome to our channel. ఈరోజు నేనైతే m,s trader అండి. ఇది వచ్చేసి మన దగ్గర ఇది పులిపాటి వారి స్ట్రీట్లో అయితే ఉంటుందండి. నేను ఇక్కడ మీకు అడ్రస్ కోసం ఆ అడ్రస్ కూడా ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి మనకి విజయవాడలో లొకేట్ అయి ఉంటుందండి. వీళ్ళ దగ్గర మనకి డోర్ మ్యాట్స్ మనం ఇంట్లో యూజ్ చేసుకుంటాం కదా రెగ్యులర్గా, చీపుర్లు కానీ, ఇలాగా మనం వాష్ బేసిన్స్ క్లీన్ చేసుకునే బ్రషెస్, అన్ని ఐటమ్స్ అయితే ఉంటాయండి. అన్నీ కూడా మీకు చాలా తక్కువ ప్రైజెస్లోనే వస్తాయి కాబట్టి చాలా తక్కువ ప్రైజెస్లోనే ఉంటాయండి. మనకి మన కిచెన్ వేర్లో మనం ఏమైతే రెగ్యులర్గా యూజ్ చేసుకుంటాం కదండి, ఐటమ్స్ అన్నీ చూపిస్తున్నాను కదా. ఇక్కడ చూడండి క్లియర్గా మనకి బ్రషెస్ ఉంటాయి కదండి. మనకి ఇవి చాలా ఎక్కువ ఉంటాయండి బయట అయితే. వీళ్ళ దగ్గర అయితే చాలా తక్కువ ప్రైస్లో ఉంటాయండి. మీకు హోల్సేల్ అండ్ రీటైల్ రెండు అవైలబుల్ ఉంటుందండి. చక్కగా మీరు కావాల్సిన వాటిని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇవన్నీ మనము బాత్రూమ్ క్లీన్ చేసుకునేవండి. ఇవన్నీ కూడా మనకి రెగ్యులర్ అవసరాలే కాబట్టి సో వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకుండా అయితే చూడొచ్చండి. ఎందుకంటే చాలా వెరైటీస్ ఉంటాయి. ఇందులో కూడా మీకు ఇదిగో బ్రషెస్ అండి.
బ్రష్లు కానీ
మనకి wash basin brushes and tiles clean చేసుకోవచ్చు. మనకి టైల్స్ ఉంటాయి కదండి కొత్త కొత్త హౌసెస్కి మనం, లేదంటే రెగ్యులర్గా హౌసెస్లో ఏంటంటే మనకి వాటర్ పడేసి అక్కడ మరకలాగా పడిపోతాయండి. ఇవన్నీ కూడా ఇలాంటి బ్రషెస్తో మనం క్లీన్ చేసుకుంటాం కదా. ఇవన్నీ మనకి విజయవాడలో అండి. వీళ్ళ దగ్గర హోల్సేల్ అండ్ రీటైల్ రెండు ఉన్నాయి. మన బట్టల క్లిప్పులు కానీ అండ్ అలాగే ఇవన్నీ మనకి బ్రషెస్ వస్తాయి. లేకపోతే
బాత్రూమ్ బ్రష్లు కూడా.
ఓకే బాత్రూమ్ బ్రషెస్ అండి. ఇవన్నీ కూడా ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఇవన్నీ మనం రెగ్యులర్గా యూజ్ చేసుకునే ఐటమ్స్ అండి. చాలా తక్కువ ప్రైస్లో వస్తున్నాయి కాబట్టి మన సబ్స్క్రైబర్స్కి కొంచెం అవసరం పడుతుందని నేను ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. ఇవన్నీ మనం ఇల్లు క్లీన్ చేసుకుంటాం కదండి, కర్రలు ఉంటాయి మనకు, వాటర్ ఎక్కువ ఉన్నప్పుడు మనం అవుట్ ఫ్లో చేస్తూ ఉంటాం కదా, అలాంటి వాటిని క్లీన్ చేసుకోవడానికి అనమాట. ఇవన్నీ మీకు వచ్చేసి స్పాంజెస్, ఇవన్నీ మనము ఇల్లు క్లీన్ చేసుకునేవి. ఓకే, మనం బండలు తుడుచుకుంటాం కదండి కర్రలు, మనకి ఓన్లీ ఇలాగా కావాలి అన్నా ఇస్తారు, మనకి స్టిక్తో కలిపి ఇవ్వమన్నా ఇస్తారు. అందులో నీకు చూడండి మీకు వెరైటీస్ ఉంటాయండి. ఇందులో కూడా మీకు కాస్ట్ వైజ్ క్వాలిటీ ఉంటాయండి, చూడొచ్చు.
కాస్ట్ అయిపోయింది ఒక బాపుడి
చూడు ఇవన్నీ ఇవన్నీ ఎంత బాగున్నాయండి. ఇందులోనే మీకు వెరైటీస్ ఉన్నాయండి, చూడండి చాలా బాగున్నాయండి. మనం రెగ్యులర్గా ఫస్ట్ చూపించిన దాని లాంటిది యూజ్ చేస్తామంటే నేను ఇక్కడ మీకు క్లియర్గా చూపిస్తాను. మనం రెగ్యులర్గా ఇది యూజ్ చేస్తారు కదండి చాలా మంది. ఇందులోనే వెరైటీస్ అన్నమాట, చాలా బాగున్నాయండి. ఇవి కూడా మీకు ఇది వచ్చేసి మీకు చాలా కొంచెం పెద్దది వచ్చింది. ఇందులోనే ఇంకొక టైప్ అనమాట. చూడండి మీకు ఇక్కడ చూపిస్తున్నాను, చాలా బాగుంటాయండి. ఇవన్నీ మీకు చాలా తక్కువ కాస్టే పడుతున్నాయండి. మీకు బట్టల బ్రషెస్ కానీ ఇందులోనే మీకు చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. ప్లస్ ప్రైజెస్ వైజ్ కూడా మీకు డిఫరెన్స్ ఉంటుంది. అండ్ అలాగే క్వాలిటీ ఉంటుందండి. ముందు మనం రెగ్యులర్గా యూస్ చేసుకునేవి కొంచెం ఎక్కువ కాస్ట్ అయినా తీసుకోవచ్చండి, ఎందుకంటే మనకి డైలీ నీడ్స్ అనమాట. ఇందులోనే మీకు వచ్చేసి ఇంకా చాలా ఉన్నాయండి. ఓకే, బ్రషెస్ అన్నీ కూడా మీకు వెరైటీ వెరైటీగా ఉన్నాయి.
బ్రష్లు
మనకి ఏ పర్పస్ కావాలంటే ఆ పర్పస్కి యూజ్ చేసుకోవచ్చు అండి.
ఇవి కూడా బ్రషెస్.
ఓకే, ఇవన్నీ కూడా మీకు బ్రషెస్ ఏనండి. మనము చూసారా, ఇలా బ్రష్ చేసుకోవడానికి మనం టైల్స్ ఉంటాయి కదండి, మన ఇల్లు క్లీన్ చేసుకోవడానికి ఫ్లోర్ క్లీన్ బ్రషెస్ అన్నమాట. ఇవన్నీ కూడా మీకు వెరైటీస్ వెరైటీస్ ఉన్నాయండి ఇందులో కూడా.
ఇవి కూడా.
ఓకే, మనం ఇప్పుడు కొత్తగా హౌసెస్ కట్టుకునే వాళ్ళకి కూడా ఇలాంటి బ్రషెస్ మనం క్లీనింగ్ పర్పస్కి కావాలి కదండి. ఇవన్నీ కూడా మనకి మన సీట్ బ్రషెస్ ఉంటాయి కదండి మనకి, సో వాటికి అనమాట. ఇవి మనం బూజులు కొట్టుకుంటారు కదండి, అలాంటి వాటికి అనమాట. ఇలా మీకు విడిగా కావాలి అనేస్తారు, స్టిక్కి పెట్టేసి ఇవ్వమన్నా కానీ అలా కూడా ఉంటాయి. బ్రషెస్ అయితే మాత్రం చాలా వెరైటీస్ ఉన్నాయి చూడండి, చాలా స్మూత్గా ఉన్నాయి. మనం ఇందులో కూడా వెరైటీ అనమాట. మనం చాలా మంది ఏంటంటే ఇప్పుడు ఫ్యాషన్గా కావాలి అనుకునే వాళ్ళు ఇదిగో ఇలా హ్యాంగర్ కూడా చూడండి, మీకు చాలా బాగుంది. ఇలా క్లీనింగ్ చేసుకోవడానికి బాగుంటాయి. అండ్ అలాగే డోర్ మ్యాట్స్ అండి, డోర్ మ్యాట్స్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవి చూడండి, ఇవి చాలా బాగున్నాయి. ఇవి కూడా బూజు క్లీన్ చేసుకునేవేనండి. ఓకే, ఇవైతే చాలా మెత్తగా ఉంది.
బూజు ఫ్యాన్ ఫ్యాన్కి కానీ
ఫ్యాన్స్ కూడా మనం క్లీన్ చేసుకుంటాం కదండి, పైన ఉంటే ఫ్యాన్స్ అన్ని మనకి డస్ట్ పట్టేసి ఉంటుంది. ఇలాగ మనకు ఓకే, ఇలా రెండు పర్పస్లకి వాడుకోవచ్చండి.
అంటే బండి బండి కానీ
ఇలా బెండ్ అవుతుందండి సైడ్కి, ఇక్కడ ఒక నాట్ ఉంటుందా లేకపోతే జస్ట్ ఇట్లాగా?
జస్ట్ అలా అవుతుంది.
ఓకే, జస్ట్ అలా లైట్ ప్రెస్ చేసినా కానీ మనకి ఇట్లాగా అవుతుందండి.
అట్లాగే నోట్
సో ఇబ్బంది లేకుండా మనం ఫ్యాన్స్ క్లీన్ చేసుకోవాలన్నా మన రోప్స్ ఉంటుంది. ఇది ఓకే అడ్జస్ట్ అవుతుందండి. ఇది వచ్చేసి మీకు చూడండి, పైప్ కూడా ఎంత పెద్ద అడ్జస్ట్మెంట్ అయితే వచ్చేసిందో, చాలా అడ్జస్ట్మెంట్ వచ్చిందండి. టూ ఇన్ వన్ పర్పస్ అనమాట. ప్రైజెస్ చూసి మనం మళ్ళీ ఫోల్డ్ చేసేసుకొని చిన్నగా అయిపోయిందండి, మనం పక్కన ప్లేస్ చేసుకోవచ్చు. మనకి హైట్ కావాలంటే హైట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు, లేదంటే అది మనం ఎలా కావాలంటే అదిగో ఇలా తీసేసుకొని కూడా తీసేసుకోవచ్చు అండి. చాలా బాగుంది చక్కగా. ఇదిగో చూసారా ఎంత చిన్నగా అయిపోయిందో. మీకు ఎలా కావాలంటే అలా టూ ఇన్ వన్ పర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. చక్కగా ఫోల్డ్ చేసి పక్కన కూడా పెట్టుకోవచ్చు. బ్రషెస్లో కూడా మీకు వెరైటీస్ ఉన్నాయండి. చాలా అంటే చాలా నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయండి. ప్రతిదానికి మీరు హ్యాండిల్ అయితే చూస్తే మాత్రం చాలా వెరైటీగా ఉంది.
ఇలాంటి బ్రష్లు
ఈ బ్రషెస్ అయితే కూడా చాలా బాగున్నాయండి. మనం ఈజీగా మనం ఎక్కువ శ్రమ పడకుండా ఇల్లు క్లీన్ చేసుకోవడానికి ఇలాంటివి అయితే మనకి చాలా బాగుంటాయండి. ఇందులోనే మీకు ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి క్లాత్ టైప్లో వచ్చిందండి. ఇది కూడా బాగుంది. వెరైటీ వెరైటీగా ఉన్నాయండి. ఇప్పుడు మనం ఇల్లులు క్లీన్ చేసుకోవడానికి కొత్తగా హౌసెస్ కట్టుకునే వాళ్ళకి ఏంటంటే మాకు మోడల్గా ఉండాలి.
ఇలాంటి బ్రష్ ఇలాంటి బ్రష్ కానీ
ఓకే, ఈ బ్రషెస్ అన్ని కూడా మీకు చూసారా చాలా క్వాలిటీ ఉన్నాయండి. చాలా గట్టిగా ఉన్నాయి, ఈజీగా కొన్ని అయితే మనకి వెంటనే పాడైపోతాయి, అలా ఏం లేకుండా చాలా క్వాలిటీగా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు మన రెగ్యులర్ ఇవన్నీ వాల్ స్టిక్కర్స్ అండి. ఓకే ఓకే, మనకి వాల్ స్టిక్కర్స్ ఉంటాయి కదండి, మనం మీషోలో ఫ్లిప్కార్ట్లో అమెజాన్లో చూస్తూ ఉంటాం కదండి.
ఇది మన స్టిక్కర్ రోల్
ఇక్కడ వీళ్ళు సైజెస్ కూడా మెన్షన్ చేస్తున్నారు.
మొత్తం వంద Models
Oh my god, hundred models ఉన్నాయంట అండి. చూడండి, మీకు ప్రతిదీ కూడా మనం ఆన్లైన్లో చూసుకుంటాం కదండి, అవి మనకి కొంచెం హీట్ రాగానే మనకి కాలిపోతూ ఉంటాయి. ఇవైతే మాత్రం మీకు క్వాలిటీ ఉంటాయండి. చాలా అంటే చాలా వెరైటీగా ఉన్నాయండి. హండ్రెడ్ మోడల్స్ ఉన్నాయంటండి ఇందులో మీకు వాల్ స్టిక్కర్స్లో. నేను యాక్చువల్లీ మీషోలో ఒకటి తీసుకున్నాను, వెంటనే పాడైపోయిందండి. ఇవైతే మాత్రం మీకు క్వాలిటీ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇందులో మీకు నంబర్ ఆఫ్ మోడల్స్, మీకు మీ ఇంటిని మనం చక్కగా ఇలాంటి ఒక స్టిక్కర్తో కూడా మనం దాన్ని లుక్ అయితే మార్చేయచ్చు. ఇవన్నీ మనకి
దీనిలో కూడా వంద మోడల్స్
ఓకే, ఇందులో మీకు ఫైవ్ హండ్రెడ్ మోడల్స్ ఉన్నాయంట అండి. ఇవి వచ్చేసి మీకు ఫ్రిడ్జ్ మ్యాట్స్ అండి. ఫ్రిడ్జ్ మ్యాట్స్ లో కూడా నంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. ఇవన్నీ మీకు వాష్ స్టిక్కర్ లో కూడా ఇన్ని మోడల్స్ ఉన్నాయి. ఫ్రిడ్జ్ ఐటమ్స్ అండి, ఇవన్నీ ఫ్రిడ్జ్ మోడల్స్ అన్నమాట.
మోడల్స్ వేరే వేరే
ఫ్రిడ్జ్ కవర్స్
ఓకే, ఇవి మన ఫ్రిడ్జ్ కవర్స్ అండి. ఫ్రిడ్జ్ కవర్స్ కూడా మనకి బయట ఇవి కూడా
అన్ని మోడల్ ఉన్నాయి.
హండ్రెడ్ మోడల్
మీకు హండ్రెడ్ మోడల్స్ ఉన్నాయంటండి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే నేను స్క్రీన్ మీద నంబర్ ఇస్తానండి. చక్కగా మీరు ఆర్డర్లు ప్లేస్ చేసుకోవచ్చు అండి. ఇవన్నీ మీకు తక్కువ ప్రైస్లో పడితే చిన్నవి ఉంటాయి, పెద్దవి ఉంటాయి అండి, రెండు ఉంటాయి.
అన్ని రెండు ఉంటాయి.
ఓకే, రెండు సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. ఇందులో మోడల్స్ హండ్రెడ్ మోడల్స్ ఉన్నాయంటండి. దాదాపు మీకు ఈజీగా మీకు మీకు నచ్చిన మోడల్స్.
మొత్తం ఇవే లో కూడా టెన్ మోడల్స్
ఓకే ఓకే, ఇందులో మీకు హండ్రెడ్ మోడల్స్ ఉన్నాయండి. చూడండి, ఇవి మనము స్టవ్ క్లీన్ చేసుకుంటాం కదండి, చిన్న చిన్న టవల్ టైప్ లో వస్తాయి, చాలా బాగుంటాయి. అది కూడా మీకు బండిల్ ప్యాక్ వస్తుంది. అది కూడా మీకు కావాలంటే మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు అండి. మినిమం ఆర్డర్ ఇంత అని ఉంటుందా అండి? ఎంతైనా సింగిల్ అయినా ఫైవ్ థౌసండ్ చేస్తే ఆర్డర్ ప్లేస్ చేస్తారు.
ఫైవ్ థౌసండ్ హోల్సేల్ రేట్ కాకపోతే టెన్ రూపీస్ ఎక్స్ట్రా పడతాయి.
అన్ని హోల్సేల్ రేట్గా ఉంది. లేదు మీకు ఒక్కటి కావాలంటే పది రూపాయలు ఎక్స్ట్రా కాబట్టి పెద్ద ఇబ్బంది లేదండి. ఇవి అన్నీ మనము స్నానం చేసేటప్పుడు చాలా మంది చూపిస్తున్నారు కదండి మీషోలో మన క్లీనింగ్కి వీటికి. ఇవి కూడా ఉన్నాయండి, చాలా బాగుంటాయి. ఇవి కూడా మీకు మెత్తగా ఉంటాయి. ఇందులోనే మనం చూసాం కదండి ఇందాక, మనం ఫ్యాన్స్ క్లీన్ చేసుకోవడానికి, మనకి రోప్స్ క్లీన్ చేసుకోవడానికి అన్నీ ఉన్నాయండి.
మొత్తం టెన్ మోడల్స్ ఉన్నాయి
అన్ని మోడల్స్ ఉన్నాయండి. డోర్ మ్యాట్స్ అయితే నేను చూపిస్తాను ఒకసారి చూడండి. డోర్ మ్యాట్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి, చాలా మెత్తగా ఉన్నాయి. మనకి డైలీ వైజ్ యూజ్ అయ్యేవండి ఇవన్నీ. వచ్చి మీకు గ్రీన్ మ్యాట్ అండి. ఇలా రకరకాలు ఉన్నాయండి. ఇందులో మీకు ఎన్ని వెరైటీస్ అయితే అన్ని వెరైటీస్ ఉన్నాయండి. చాలా తక్కువ ప్రైజెస్ నుంచి లోకల్ వాళ్ళైతే, ఈ విజయవాడ లొకేట్ అయిన వాళ్ళైతే మీకు సింగిల్ కావాలనుకున్న షాప్ అయితే విజిట్ చేయొచ్చు అండి. పులిపాటి వారి స్ట్రీట్ లో ఉంటుంది. ఇవన్నీ వచ్చేసి మీకు fridge mats.
pure quality Clip
Pure quality, first quality, thermal five quality
Okay, ఇవి మంచిగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. కంపెనీ క్లిప్స్ అనమాట. తొందరగా మనం ఎంత ఎండకు వేసినా కానీ ఇవి పగిలిపోవడము, విరిగిపోవడము ఏం ఉండదండి.
పలుగు రావు.
మీకు ఇక్కడ చూపిస్తున్నారు చూడండి. సారీ, చాలా గట్టిగా అయితే ఉంటాయి చూడండి. మనకి కింద పడినా కానీ పగలకుండా కంపెనీ ఐటమ్ అండి. ఇవన్నీ మీకు చాలా గట్టిగా ఉంటాయి. ఓకే, ఇలాగా నంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా మీకు complete wholesale and retail shop అండి. మనకి చేపలు అండి, మనం డోర్ మ్యా వేసుకుంటాం కదండి, చేపలు కూడా ఉన్నాయండి.
షాప్
ఇవన్నీ కూడా మీకు తక్కువ అండి. మనం చేపలు కూడా మనం ఎక్కువ యూజ్ చేసుకుంటాం కాబట్టి ఇది ఇలాగ బల్క్ స్టాక్ అయితే ఉంటుందండి వాళ్ళ దగ్గర. మీకు ఏదైనా కావాలి అనుకుంటే మన హౌస్ పర్పస్ ఏవైనా వాళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటుందండి. ఒకసారి మీరైతే షాప్ అయితే విజిట్ చేసుకోవచ్చు. లేదు అనుకున్న వాళ్ళు సింగిల్ కావాలన్నా టెన్ రూపీస్ అయితే ఎక్స్ట్రా పడుతుందంటండి.
Room spray
okay, room స్ప్రేలో వెరైటీస్ అన్నమాట.
ఇది బాత్రూమ్
మన ఫ్లోర్ క్లీన్ చేసుకోవాలన్నా టైల్స్, బాత్రూమ్స్, ఫినాయిల్స్ అన్ని కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇవన్నీ మనకి రూమ్ స్ప్రేలు, మన ఫ్లోర్ క్లీన్ చేసుకోవాలన్నా ఇలాగ బాటిల్ వైజ్ కావాలనుకుంటారు కదండి పెద్దలు, పెద్ద bundle of pack.
Lizol type room spray
Okay, dish washer liquid అండి.
room spray పది ఫ్లవర్ room spray
చాలా మంది ఇలానే కొనుక్కుంటారు కాబట్టి ఇవన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయండి. చూడండి ఇక్కడ ఇవన్నీ మన హౌస్ కి సంబంధించిన ప్రతి ఐటమ్ ఉందండి. మన హౌస్ లుక్కే మార్చేసుకోవచ్చు.
డస్ట్బిన్ కవర్
dustbin
okay, dustbin covers అండి. చాలా మంది ఇవి కూడా ఎక్కువ యూజ్ చేస్తారు. మనం కవర్లో వేసేసి పడేసుకుంటాం కదండి, అవి అన్ని ఐటమ్స్ ఉన్నాయి.
ప్యూర్ క్వాలిటీ ఉంటాయి, దానిలో ఏది డ్యామేజ్
ఓకే, ఇందులో ఎటువంటి డ్యామేజ్ రాకుండా ఉంటుందంటండి. ఇది వచ్చేసి మీకు క్వాలిటీ అయితే ఉంటుందండి. ఇవన్నీ మీకు సంబంధించిన ప్రతి ఐటమ్ అయితే ఉంటుందండి. ఒక్కసారి అయితే మీరు షాప్ అయితే విజిట్ చేయొచ్చు.